సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. సామూహికంగా, వ్యక్తిగతంగా సమస్యలపై దాఖలయ్యే అర్జీల పరిష్కారానికి కృషి చేస్తున్న అర్జీదార్ శక్తి కార్యక్రమానికి మద్దతు ఇవ్వండి. ఈ రోజున మన దగ్గర ఉన్న అర్జీని పరిశీలిద్దాం. ది పదిహేను పన్నెండు రెండు వేల ఐదున నా తండ్రి గారు రిజిస్టర్ దస్తావేజు ద్వారా బాపట్ల మండలం కుక్కలవారిపాలెం గ్రామంలో ఇరవై ఎనిమిది సెంట్లు భూమిని కొనుగోలు చేసి ఉన్నారు. నా తండ్రి గారి మరణానంతరం పై తెలిపిన భూమి నా స్వాధీనానుభవంలో ఉన్నది. సుమారు ఏడు నెలల క్రితం నా తూర్పు దిక్కున హద్దుదారుడు ఆ హద్దురాళ్లను నా అనుమతి లేకుండా తొలగించినాడు. నేను గౌరవనీయులైన తహసీల్దార్ గారికి నా దగ్గర ఉన్న రిజిస్టర్ దస్తావేజులు, అడంగల్ వన్ బీలను జతచేసి అర్జీ పెట్టినాను. దస్తావేజుల ప్రకారం అందులో ఉన్న ఇరవై ఎనిమిది సెంట్లు పొలమును కొలిచి చూపించవలసినదిగా కోరినాను. అందులకు తగు చలానాను కట్టి ఉన్నాను. తహసీల్దార్ వారు నా అర్జీ మండల సర్వేయర్ గారికి బదలాయించినారు. మండల సర్వేయర్ గారు నా భూమి వద్దకు వచ్చి కొలిచినప్పుడు అవతలి వ్యక్తి పీకేసిన రాళ్ల హద్దు వరకు కొలతలు వచ్చాయి. కానీ సర్వేయర్ గారు రాళ్లు వేసుకోవద్దని అన్నారు. మరలా రెండు నెలల పాటు సర్వేయర్ గారి వద్దకు తిరగగా మూడుసార్లు భూమి వద్దకు వచ్చి కొలిచారు. ఎన్నిసార్లు కొలిచినా ఆక్రమణదారుడు పీకిన పాయింట్ వద్దకే కొలతలు వచ్చుచున్నవి. అయినా నన్ను రాళ్లు వేయడానికి వీలు లేదని సర్వేయర్ గారు ఆక్రమణదారుడు నిరాకరిస్తున్నారు. ది పది మూడు రెండు వేల ఇరవై ఐదున నేను గ్రీవెన్స్లో అర్జీ దాఖలు చేసి నా సమస్యను విన్నవించుకొనగా మరలా మండల సర్వేయర్ గారు చుట్టుపక్కల వారికి నోటీసులు ఇచ్చి నాలుగవసారి నా భూమిని కొలిచినారు. అప్పుడు కూడా ఆక్రమణదారుడు రాళ్లు పీకిన పాయింట్ వద్ద వరకే హద్దు వచ్చుచున్నది. అయినను నేను రాళ్లు వేసుకోవడానికి వీలు లేదని మండల సర్వేయర్ గారు ఆక్రమణదారుడు నిరాకరిస్తున్నారు. నేను ఒక చిన్న రైతును. ఇరవై ఎనిమిది సెంట్లు భూమి నాకు నా కుటుంబానికి ఆధారం. కావున తమరు నాకు న్యాయం చేయ ప్రార్థన. ఈ అర్జీ బాపట్ల మండలం కుక్కలవారిపాలెం గ్రామం నుండి వచ్చింది. ఈ అర్జీ ప్రభుత్వ రికార్డుల్లో మన పేరిట భూమి ఉన్న దౌర్జన్యం చేసే వ్యక్తుల నుండి దాన్ని స్వాధీనం చేసుకోవడం ఎంత కష్టమో మనకు తెలియజెప్పుతుంది. ధన్యవాదములు.